పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. ఆయా వ్యక్తుల జీవిత పాఠాలు నేర్చుకునే మరో సువర్ణావకాశం. వినండి వేద పాఠశాల నూతన వర్తమానాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు స్వాగతం. క్రొత్త నిబంధన పరిశీలనలో మత్తయి సువార్తను ధ్యానిస్తున్నాం. మత్తయి సువార్త 14వ అధ్యాయంలోని కొన్ని వచనాలు చదువుకుందాం. ఆయన ఆ జనసమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. అప్పటికా దోణె దరికి దూరముగా ఉండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను. రాత్రి 4వ జామున ఆయన సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను. ఆయన సముద్రం మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొనుచు భయము చేత కేకలు వేసిరి. వెంటనే యేసు, ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడి అని వారితో చెప్పగా, పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెలుటకు నీళ్ల మీద నడిచెను. గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగి, ప్రభువా, నన్ను రక్షించుమని కేకలు వేశాను. వెంటనే యేసు చెయ్యి చాపి అతన్ని పట్టుకొని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడుతువని అతనితో అనెను. వారు దోణి ఎక్కినప్పుడు గాలి అణిగెను. అంతటా దోణిలో ఉన్నవారు వచ్చి, నీవు నిజముగా దేవుని కుమారుడువని చెప్పి ఆయనకు మ్రొక్కిరి. యేసు ప్రభు తన శిష్యులతో ఉండగా దోణిలో తుఫాను రేగినప్పటి సందర్భానికి ఇప్పుడు మనం చదువుకున్న వాక్య భాగము ఇంచుమించు సమానంగా ఉన్నాయి. అయితే ఈసారి ప్రభు వారితో లేరు. ఈ వాక్య భాగములో ప్రభు తుఫాను మధ్యలో నీళ్ల మీద నడుస్తూ వారి వైపు వస్తూ ఉన్నారు. అయితే ఆ దృశ్యం చూసి వారు స్త్రీల్లాగా ఏడ్చారని గ్రీకు బైబిల్ పదాల్లో అర్థమిస్తుంది. ఏ పురుషుడైనా స్త్రీలాగా ఏడ్చాడంటే దాని యొక్క అర్థం అంతగా భయపడినట్టు మనం గమనించాలి. అసలు వారి వృత్తి, వారి పని అంతా నీళ్లతోనే. కాని ఆ విధంగా ఎవరు నీళ్లపై నడుస్తూ తుఫానులో బడి ఎన్నడూ వారి యొద్దకు రాలేదు, వారు చూడలేదు. ఇక అంతలో జరిగిన కార్యమేమిటంటే, మనకెంతో ఇష్టమైన పేతురున్నాడు చూడండి. ప్రభూ, నిజంగా నువ్వే అయితే నీలాగా నీళ్ల మీద నడవడానికి నన్ను కూడా ఆహ్వానించండి అని అడిగాడు. ప్రభు రమ్మన్నారు. పేతురు బయలుదేరాడు. అతడు ప్రభువును చూస్తూ ఆయన వైపే నడుస్తూ ఉన్నాడు. అయితే అంతలోనే ఒక్కసారి తరంగాలను చూశాడు. తానేమి చేస్తున్నాడు అని అనుకోవడం ప్రారంభించి ఆ వెంటనే మునిగిపోతూ ఉన్నాడు. ఇదంతా శాస్త్ర విధానానికి ఎంతో దూరంగా ఉందని, నేను నీళ్ల మీద నడుస్తున్నానేంటి అని అనుకుంటూ ఉన్నాడు. చాలాసార్లు మనం పేతురు వైఫల్యాన్నే జ్ఞాపకం చేసుకోవడానికి ఇష్టపడతాం. కాని ఇంత గొప్ప విశ్వాస సంఘటనను అతడు తన అనుభవాల్లో అనుమతించాడు. ఇక ఈ సంఘటనను జ్ఞాపకం చేసుకున్నప్పటికీ మునిగిపోయే సందర్భాన్నే ఎక్కువగా ధ్యానిస్తాం. అయితే పేతురు నీళ్ల మీద నడిచే అంతటి గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉన్నాడనే విషయాన్ని మనము మర్చిపోకూడదు. అతడు మునిగిపోతూ ఉన్నప్పుడు ప్రభువా నన్ను రక్షించు అని ప్రభువుకు మొరపెట్టుకున్నాడు. ఈ ప్రార్థన బైబిల్ అంతటిలో అతి క్లుప్తమైన ప్రార్థన. ఒకవేళ ఇట్టి ప్రార్థనగాక అతడింకా సుదీర్ఘమైన ప్రార్థన కొనసాగించాడనుకోండి, ప్రభువా నన్ను రక్షించు అనే 3 మాటల తర్వాత వచ్చే 4వ 5వ మాటలు నీళ్లలో మునిగిన తర్వాత ఏర్పడేవి గనుక బుడక్ బుడక్కుమనే శబ్దం మాత్రమే మనకు వినిపిస్తాయి. అతనికి ప్రభువా నన్ను రక్షించు అని అనడానికి మాత్రమే అక్కడ సమయం ఉంది. మనము కూడా ఈ ప్రార్థన మన జీవితాల్లో కొన్నిసార్లు చేసి ఉంటాం. సుంకరి కూడా ప్రభువా పాపినైన నన్ను కరుణించు అనే క్లుప్త ప్రార్థన చేశాడు. ప్రియ సోదరుడా సోదరి, ఇట్టి ప్రార్థన మీ జీవితాల్లో మీరు కలిగి ఉన్నారా? మన విశ్వాస యాత్ర ప్రారంభంలో ఇట్టి ప్రార్థనతోనే ప్రభువును మనం సమీపించాం. అయితే జీవిత తుఫానుల్లో ప్రత్యేకంగా ప్రభువా నన్ను రక్షించు అనే ప్రార్థన చేయవలసి ఉంటాం. మనకు ఎదురయ్యే జీవిత తుఫానుల్లో మనలను ప్రభు తప్ప ఎవరూ రక్షించజాలరు.
తుఫానులను మన జీవితాల్లోనికి ప్రభువే అనుమతించినప్పటికీ తుఫానులను త్రిప్పివేసేవాడు కూడా ఆయనే. వ్యాపారస్తులకు తమ వ్యాపార రంగములో ఎన్నో తుఫానులు ఎదురవుతూ ఉంటాయి. ప్రభు తుఫానుల్లో మనవైపు వచ్చేవాడు, ప్రభు మనవైపు చూచేవాడు. నిర్గమకాండములో ఇశ్రాయేలీయులు విభజించబడిన ఎర్ర సముద్రం గుండా నడిచారు. ఐగుప్తీయులు అలాగే చేజూచి మునిగిపోయారు. వారెందుకు క్షేమంగా దాటారు? వీరెలా దాటలేకపోయారు? దేవుడు ఆ సముద్ర మార్గములో ఆయనతో నడవడానికి ఇశ్రాయేలీయులను ఆహ్వానించాడు. గనుక వారు క్షేమంగా దాటారు. కాని ఆయన ఐగుప్తీయులను ఆహ్వానించలేదు. అందువల్లనే వారు మునిగిపోయారు. ఈ విధంగా ప్రభు మొదట తనను అంగీకరిస్తాడో లేదో, అసలు ఆ నీళ్ల మీద వస్తున్నది ప్రభువో కాదో తేల్చుకొని ప్రభువని తెలిసాక ఆయన ఒప్పుకున్నాకే పేతురు బయలుదేరాడు. ఎంత గొప్ప వివేచన కలిగి ఉన్నాడు గదా! ఇక ఇట్టి గొప్ప తుఫాన్ల మధ్యలో ప్రభు కొన్నిసార్లు నీళ్లపై నడవడానికి అనుమతిస్తాడు, అయితే కొన్నిసార్లు అనుమతించడు. ఈ విధంగా ఒకవేళ ప్రభు నిన్ను నీళ్ల మీద నడవడానికి గాని అనుమతించినట్టయితే నిన్ను పిలిచినది దేవుడే అనే విషయాన్ని నిశ్చయం చేసుకోవాలి. నీటిపై నిన్ను నడిపించేవాడు దేవుడనే విషయాన్ని నిశ్చయం చేసుకోవాలి. కొరింథీ మొదటి పత్రిక 10వ అధ్యాయం 11వ వచనములో వ్రాయబడిన ప్రకారం చారిత్రక దృష్టాంతాల్ని మన అన్వయం కొరకు వ్రాయబడ్డాయని చెప్పబడినట్లు పేతురు నీళ్లపై నడిచిన వృత్తాంతం మనకొక గొప్ప మాదిరి. ఇట్టి సంఘటనలన్నీ హెచ్చరికలుగాను అనుసరణీయమైన మార్గదర్శకాలుగాను ఉన్నాయి. ఇట్టి వాటిని మన జీవితాలకు ఏ విధంగా అన్వయించుకోవాలో కూడా తెలియచేయబడింది. పేతురు నీటిపై నడిచిన సంఘటనలో అతడు ప్రభువుపై నుండి నీటిపైకి లేక గాలిపైకి తన దృష్టిని త్రిప్పడం మనకు హెచ్చరికగా ఉంది. పేతురు మునిగిపోతుండగా ప్రభు అతన్ని రక్షిస్తూ ఎందుకు సందేహించావు అని అడిగారు. ఈ విధంగా దేవుడు మనకు వెలుగులో చెప్పిన విషయాన్ని మనం చీకటిలో పడినప్పుడు కూడా అనుమానించకూడదు. మత్తయి సువార్త 15వ అధ్యాయములో ఆనాటి మత వ్యవస్థతో చేసిన సంభాషణలో ప్రభు ఇచ్చిన గొప్ప ఉపదేశం ఉంది. సువార్తల ఉపోద్ఘాతములో ప్రభు యొక్క పరిచర్య ప్రత్యక్షతను, అద్భుత క్రియా విధానమైన రక్షణ పరిచర్యను, జీవాన్నిచ్చే పరిచర్యలను గూర్చి మనం తెలుసుకుంటాం. యేసు ప్రభు యొక్క శిలువ మరణము లేక ఆయన శిలువ అంతా ఏమయ్యుందో అట్టి విమోచన పరిచర్యను గూర్చి తెలుసుకున్నాం.
ఇక యేసు ప్రభు యొక్క బోధలు ఆయన విభిన్నమైన పరిణామాలలో ఉన్నాయి. గొప్ప సంభాషణలుగా, ఒక వ్యక్తితో జరిపే ముఖాముఖి సంభాషణలుగా, ఉపమానార్థాలుగా, మరెన్నో విధాలుగా బోధించారు. అపోస్తలులైన తన శిష్యులతో ప్రభు స్నేహపూర్వకంగా సంభాషించారు. ఆనాటి మత వ్యవస్థ ఆయనపై శత్రుత్వం కలిగినప్పుడు ప్రభు వారికి బోధించారు. ఎల్లవేళలా ఆయన ఉపదేశాలిస్తూ వచ్చిన బోధలను మనము పరిశీలించినట్టయితే వాటిలో కఠినమైనవేవో స్నేహపూర్వకమైనవేవో మనకు అర్థమవుతాయి. యేసు ప్రభు చేసిన కఠినమైన బోధలు మత్తయి సువార్త 15వ అధ్యాయములోను, మార్కు సువార్త 7వ అధ్యాయములోను ఒకానొక భోజన సందర్భములో ప్రభు చేసిన కఠినమైన బోధలను మనం చదవగలం. ప్రభు వారంతా భోజనానికి కూర్చున్నారు. ఆనాటి వారి శుద్ధీకరణ ఆచారము ఎలా ఉందంటే, శస్త్రచికిత్స చేయడానికి ఒక వైద్యుడు తన చేతులను ఏ విధంగా రుద్ది రుద్ది కడుక్కుంటాడో భోజనానికి వారలా కడుక్కునేవారు. ఈ నియమం బైబిల్లో లేదుగాని వారి ఆచారములో ఉంది. ఇక వారు ఆయనను, నీవెందుకు మన శుద్ధీకరణాచార ప్రకారము చేతులు కడుక్కోవు అని అడిగినప్పుడు ప్రభు వారిని వేషధారులారా అని సంబోధించి బోధించారు. బాహ్య పురుషుని ఎడల మాత్రమే శ్రద్ధ కలిగి ఆంతర్య జీవితాన్ని లక్ష్యం చేయని వారి ఆత్మీయ స్థితిని ప్రభు గద్దించారు. దేవుని మనిషిని సృజించిన నాటి సత్యాన్ని అనుసరించి వారితో మాట్లాడారు. నేలమంటితో నరుని నిర్మించి జీవాయువును ఊదగా నరుడు జీవాత్మయ్యాడు. ఇక్కడ మనిషి భూమి యొక్క మన్ను, దైవ జీవం యొక్క కలయికగా, ఆంతర్య పురుషుడు, బాహ్య పురుషుడు అనే రెండు విధాలుగా కనిపిస్తూ ఉన్నాడు. బాహ్య పురుషుణ్ణి దేవుని వాక్యము మంటి ఘటమని పిలుస్తుంది. భూసంబంధమైనది తీసివేయబడే గుడారమయుంది ఈ శరీరం. ఈ బాహ్య పురుషునికి శారీరక జీవితానికి లేఖనం పెద్దగా ప్రాముఖ్యతనివ్వదు. వాక్యములో బాహ్య పురుషునికి ఎక్కువ చోటు ఇవ్వబడలేదు. ఈ మంటి శరీరములో ఊదబడిన దేవుని జీవముతో నింపబడిన ఆత్మయే దేవుని పోలిక, దేవుని స్వరూపం. దేవుడి ఆత్మ గనుక మనిషి ఆత్మ కూడా లేఖనాల ప్రకారం దేవుని పోలికయుంది. ఇట్టి ఆత్మీయ జీవిత ప్రాముఖ్యతను గూర్చి మాట్లాడిన ప్రభు వారికి మొదటి నుండి అనేక విషయాలు బోధించారు. తమ శిష్యత్వాన్ని రూఢిపరుచుకోవాలని, వారు అభ్యసించే నీతిని రూఢిపరుచుకోవాలని చెప్పారు. ఎందుకంటే వారెప్పుడూ వారు చేసేవన్నీ మనుషులకు కనిపించేటట్టు మాత్రమే చేసేవారు. ఏదో ప్రదర్శన కొరకన్నట్టు మాత్రమే అది ఇది చేసేవారు. భోజనం దగ్గర జరిగిన ఆ సంభాషణలో ప్రభు నీతి అనేది ఆంతరంగికమైనది కాగా మీరు దాన్ని బాహ్య జీవితాల్లోనే పరిమితం చేశారని వారిని హెచ్చరించారు.
వారి నీతి చట్టబద్ధమైనది, ప్రభు నీతి ఆత్మ సంబంధమైనది. అలాగే ప్రభు బోధ, ఆయన నీతి లేఖనానుసారమైనది. మత వ్యవస్థ యొక్క నీతి సాంప్రదాయకమైనది, ఆచారపరమైనది. ప్రభువుకు వారికి మధ్య ఉన్న భేదం ఒకే మాటలో చెప్పాలంటే వారిది వేషధారణ, ప్రభువుది యథార్థత. బాహ్య ఆచారాలను గూర్చి మాత్రమే నొక్కి చెప్పే వారి సాంప్రదాయాన్ని ప్రభు ఖండించారు. వారు ఇతరులపై మోపజూసిన సాంప్రదాయపు నియమాలన్నీ దేవుని వాక్యం ద్వారానైనవి కావని ప్రభు తెలియజేశారు. ఖచ్చితమైన దేవుని వాక్య అధికారము కంటే కూడా దేవుని వాక్యానికి అదనంగా చేర్చబడిన సాంప్రదాయక నియమాలకు వారు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చారు. ఆనాటి మత వ్యవస్థకు యేసు ప్రభువుకు మధ్య నడిచిన పోరాటాన్ని చూస్తూ నీవు ఇలా అనుకోవచ్చు, నేను సాంప్రదాయక వ్యక్తిని కాను, అదనపు సమాచార పుస్తకము నా వద్ద లేదు, నా విలువలు నేను చేసేవి వాక్యం పైనే ఆధారపడి ఉన్నాయి కాని సాంప్రదాయంపై కాదు అని అనంటే అట్టిది పూర్తిగా నిజం కాకపోవచ్చు. ఇక్కడ మనలను మనము అడుక్కోవలసిన ప్రశ్న ఏమిటంటే, నేను చేసేవి చేయనివి ఖచ్చితంగా లేఖనాన్ని ఆధారము చేసుకుని ఉన్నాయా అనేదే. భక్తుడైన డిక్వుడ్ వర్డ్ గారి సంఘములో ఒక నీలం రంగు పుస్తకం ఉండేదట. అక్కడ ఆ సంఘములో యేసు ప్రభు శిష్యరిక సభ్యత్వం పొందినప్పుడు ఆ నీలం రంగు పుస్తకం ఇవ్వబడేదట. క్రీస్తు శిష్యుడిగా నీవేమి చేయాలో ఏమి చేయకూడదో అట్టి మొత్తం జాబితా అందులో వ్రాయబడి ఉంటుంది. అయితే భక్తుడు పెరిగి పెద్దవాడవుతూ బైబిల్ పఠిస్తూ ఉన్నప్పుడు గ్రహించిందేమిటంటే, ఆ పుస్తకములో వ్రాయబడ్డ అనేక విషయాలు బైబిల్ గ్రంథములో లేవు. లేఖనము తప్పు అని చెప్పని ఆయా విషయాల్ని ఈ నీలం పుస్తకం తప్పు అని చెబుతూ ఉంది. ఇక నీవు చేయాలనుకున్నవి, చేయకూడదనుకున్నవి ఎన్నెన్ని, చేయవలసిన వాటిని గూర్చి తీసుకున్న నిర్ణయాలు ఏమేమి అయ్యున్నాయి అనే విషయాన్ని ప్రశ్నించుకోవాలి. ఇక సంఘ జీవితాన్ని గూర్చి ఆలోచిస్తే అందులో ఎంతవరకు లేఖనానుసారంగా ఉన్నది, ఎంతవరకు సాంప్రదాయానుసారంగా ఉన్నది అనే విషయం మనం ప్రశ్నించుకోవాలి. చాలామంది సంఘమంటే ఏమిటి అనే దాని విషయమై ఈ విధంగా తలస్తారు. ఏమంటే, సంఘ నిర్మాణానికి కొంత ఆస్తి సంపాదించి ఒక భవనం నిర్మించి పైన ఒక గోపురం కట్టి కొన్ని కుర్చీలు లేక బల్లలు వేసి ప్రతి ఆదివారం ఉదయం 11 గంటలకు అందులో చేరుకొని కార్యక్రమం జరిగించడం అయితేనే గాని సంఘాన్ని, సంఘ జీవితాన్ని కలిగుండలేమని తలస్తూ ఉంటారు.
అయితే మరొక రోజు మరొక సమయం ఇలా కూడుకొని చేయకూడదని ఏ అధ్యాయములోనూ ఏ వచనములోనూ వ్రాసిపెట్టి లేదు. కాని ఎల్లవేళలా ఇదే చేస్తుందనడం వలన సాంప్రదాయంగా ఉంది. వీటినే ప్రభు పెద్దల పారంపర్యాచారము అని పిలిచారు. ఈనాటికి ఇలాంటి సాంప్రదాయక ఆచారాలు ఎన్నో నడుస్తూ ఉన్నాయి. అయితే ఇట్టి సాంప్రదాయ విధానానికి బైబిల్ విధానానికి మధ్య భేదం తెలుసుకొనగల క్రమాన్ని, క్రమశిక్షణను మనమే కలిగి ఉండాలి. కొన్ని దేశాల్లో భూగృహ సంఘాల్లో 75 మిలియన్ల వరకు క్రైస్తవులున్నట్లు కనుగొన్నారు. గుడి గోపురాలు గల మందిర భవనాలు వారికి లేవు. మనం చేసే అనేకమైనవి వారు చేసే అవకాశం లేదు. అయితేనేం అక్కడ బలమైన సంఘాలు ఏర్పడ్డాయి. ఈ విధంగా సంఘానికి సంబంధించి లేఖన ఆధార సంగతులు, సాంప్రదాయానుసార సంగతులు కూడా ఉన్నాయి. ఆనాటి మతాధికారులతో ప్రభు చేసిన కఠినమైన సంభాషణలో మార్కు సువార్త 7వ అధ్యాయము 1 ఉంది. బాహ్య జీవితం కంటే, బాహ్య పురుషుని కంటే ఆంతర్య పురుషుడు అనబడే అంతరంగ జీవితము ఎంతటి ప్రాముఖ్యత కలిగినది తెలియజేసే సందర్భంలో ప్రభు వంశ పారంపర్యము మరియు పరిసరాలను గూర్చి మాట్లాడారు. ఇక బయటి నుండి లోపలికి పోయేదేది మనుషుణ్ణి అపవిత్రపరచదని, మనుషుల్లో నుండి వెలుపలికి వచ్చేదే మనిషిని అపవిత్రపరచగలదని చెప్పిన ఈ సందేశం ప్రభు సందేశాల్లో అతి ప్రాముఖ్యమైనది. ప్రస్తుత అన్వయము కలిగిన యేసుప్రభు సందేశాలు ఎంతో ప్రాముఖ్యము, ప్రీతిపాత్రము అయ్యున్నాయి. ఇక సామాజిక సమస్యలు అనగానే విద్య, అభివృద్ధి, మురికివాడల పారిశుద్ధ్యం, పరిసరాల్లో మార్పు మొదలైనవి చేపట్టి జరిగిస్తే సమస్య పరిష్కారమైపోయినట్టే అనుకుంటాం. అయితే ఇట్టి బాహ్య సంబంధమైనవేవి మనపై ప్రభావం చూపవని యేసుప్రభు చెప్పారు. అయితే బయటిదానికి ఒక వ్యక్తి స్పందించే విధానానికి మూలం అతని యొక్క లోపలి పరిస్థితియే. పేదరికం ఉందనుకోండి, పేదరికం పట్ల మనం ఏ విధంగా స్పందిస్తున్నాం అనేది ముఖ్యం. పేదరికం ద్వారా అబ్రాహాం లింకన్ వంటి గొప్ప వ్యక్తి తయారు కాగలిగాడు. అదే పేదరికం ద్వారా క్రూర నేరస్తుడు, ముఠా సభ్యుడైన ఆల్కపోన్ అనే వ్యక్తి కూడా తయారయ్యాడు. ఒకరినొకరు భిన్నమైన రెండు రకాల వ్యక్తులు పేదరికం ద్వారా వచ్చారు. అంటే ఇక్కడ విశేషం పేదరికానిది కాదుగాని పేదరికాన్ని వారిద్దరూ తీసుకున్న విధానమే ముఖ్యమైనది. సరిగ్గా ఇదేలాంటి ఒక సత్యాన్ని యేసుప్రభు కొండమీద ప్రసంగంలో తెలియజేశారు. వాన కురిసి, వరదలొచ్చి, గాలి విసిరి రెండు ఇండ్లకు తగిలినప్పుడు ఒక ఇల్లు కూలిపోయింది, మరి ఒక ఇల్లు తుఫానులో నిలువబడింది.
పునాది వేయబడినదై గాలిని తట్టుకున్న ఇల్లు వాక్యాన్ని విని విధేయత చూపేవారికి గుర్తుగా ఉంది. యేసుక్రీస్తు బోధల ఎడలనైనట్టి విధేయత అనే పునాది గల జీవితం తుఫానులను తట్టుకొని నిలువబడగలదై ఉంది. ఒక ఇల్లు పరిసరాల్లోని మార్పుకు లేక తుఫానుకు తట్టుకుని నిలిచింది. మరి ఒక ఇల్లు అదే తుఫానుకు కూలిపోయింది. ఈ విధంగా యేసు ప్రభువును తమ జీవిత పునాదిగా కలిగినవారు పరిసరాలకు, పరిసరాల్లోని ఎట్టి సమస్యకైనా తగిన విధంగా స్పందిస్తారు. ఎవరికైనా పరిసరాలు సమస్య కాజాలవు గాని పరిసరాలకు వారు స్పందించే తీరు లేక వారి స్పందన విధానమే సమస్య అయ్యుంటుంది. ఎందువలన ఒక వ్యక్తి ఒక విధంగా, మరి ఒక వ్యక్తి మరి ఒక విధంగా పరిసరాలకు స్పందిస్తారు అనగా వారు స్పందించిన విధానమే వారి జీవితాల్లో ఒక భేదాన్ని తీసుకొస్తుంది. ఒకానొక విందు సమయంలో మతాధికారులు ఆయనను శుద్ధీకరణాచారం విషయమై ప్రశ్నించినప్పుడు ప్రభు అతి ప్రాముఖ్యమైన, అతి రమ్యమైన విషయాలను బోధించారు. కొందరి సిద్ధాంతాలు ఒక వ్యక్తికి క్రొత్త బట్టలు తొడిగిస్తుంటే క్రైస్తవ్యం మాత్రం ఆ బట్టలు ఉన్న వ్యక్తిని కొత్త వ్యక్తిగా మారుస్తుంది. ఈ విధంగా ప్రభు లోపలి నుండి వచ్చేదే ఒక వ్యక్తి జీవితాన్ని ప్రభావితం చేయగలదుగాని బయట నుండి లోపలికి వెళ్ళేది కాదని ప్రభు పరిష్కారాన్ని చెప్పారు. సువార్తలను మనము పరిశీలిస్తున్నప్పుడు మరి యొక్క గొప్ప బోధ సువార్తల్లో కనుగొంటాం. ఒకానొక సమయంలో ప్రభు శిష్యులను చూచి ప్రజలు ప్రభువును గురించి ఏమి తలస్తున్నారనే విషయాన్ని వారిని అడిగారు. కొందరు మృతులలో నుండి లేచిన బాప్తిసమిచ్చి యోహానని, మరికొందరు ప్రవక్తల్లో ఒకడని ఆయన గూర్చి చెప్పుకుంటున్నట్టుగా వారు ప్రభువుకు చెప్పారు. మీ మట్టుకు మీరు నన్నేమనుకుంటున్నారని వారిని అడిగినప్పుడు పేతురు, నీవు మెస్సియావు, దేవుని కుమారుడు అన్నాడు. ప్రభు పేతురు వైపు తిరిగి, ఈ సత్యాన్ని నీకు పరలోకమందున్న నా తండ్రియే బయలుపరిచాడు కాని నరులు బయలుపరచలేదని చెప్పారు. ఇంకా ప్రభు పేతురుతో మాట్లాడుతూ, నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువ నేరవని నీతో చెప్పుచున్నాను. అతి ప్రాముఖ్యమైన ఈ భాగములోని మొట్టమొదటిది లేక ముఖ్యమైనది ప్రభు ఏమయ్యున్నాడు, ఎవరయ్యున్నాడు అనే విషయాన్ని గుర్చిన ఒప్పుకోలు. అసలు ఈయన ఎవరు అనే విషయాన్ని ఈ వాక్య భాగము తెలియపరుస్తుంది. ప్రభు తుఫానును అణచినప్పుడు గాలిని సముద్రాన్ని లోపరిచిన ఈయన ఎవరు అనే ప్రశ్న పుట్టింది. అయితే ప్రభు తన శిష్యులను ఆయన ఎవరో అనే విషయాన్ని నేరుగా ప్రశ్నిస్తున్నాడు. పేతురు కూడా ప్రభు ప్రశ్నలకు ఆయన దేవుని కుమారుడైన మెస్సియా అని ఖచ్చితంగా సమాధానమిచ్చాడు.
పేతురు సమాధానానికి ప్రతిస్పందనగా ప్రభు ఈ విధంగా సమాధానము ఇచ్చినట్టుంది. పేతురు, నీవు అంతటి వాడవు కాకపోయినా నీ వంటి సామాన్యుడు అసాధారణమైన రీతిలో చేసిన విశ్వాస ఒప్పుకోలు అను వాస్తవంపై నేను నా సంఘాన్ని నిర్మిస్తాను అని ప్రభు అన్నట్టున్నది. ప్రభు పేతురుతో చెప్పిన విధంగానే పరిశుద్ధాత్మ ద్వారానైన వివేచనతో ఒక నూతన విశ్వాసి నాతో కూడా చెప్పాడు. దేవుడు సామాన్యమైన వ్యక్తులను అసాధారణమైన రీతిలో వాడుకుంటాడు అనడానికి, తన సంఘాన్ని సామాన్యమైన వ్యక్తుల ద్వారా నిర్మిస్తాడు అనడానికి గల కారణం తమలో నివసించే పరిశుద్ధాత్మయే. దేవుడు నిర్మించే అట్టి సంఘం ఎదుట పాతాళలోక ద్వారాలు నిలువ నేరవు. ఈ వాక్య భాగ సందర్భం ఎంతో గొప్పది అనడానికి ఒక కారణమేమిటంటే, ఈ వాక్య భాగములో ప్రభు తన సంఘాన్ని గూర్చి ఉదాహరించాడు. పరలోకపు రాజైన ప్రభు తన రాజ్యాన్ని కడుతూ అనేకులను తన రాజ్య వారసులుగా చేస్తూ పరలోకమందు జరుగుచున్నట్టే ఈ భూమిపై కూడా తన చిత్తాన్ని నెరవేర్చబడుటకైన సవాలును ఇస్తూ ఉన్నాడు. ఇట్టి గొప్ప కార్యమంతా తన సంఘం ద్వారానే ప్రభు జరిగిస్తూ ఉన్నాడు. ఇట్టి ప్రాముఖ్యమైన తన సంఘ నిర్మాణ ప్రణాళికకు సంబంధించిన మరొక గొప్ప సత్యాన్ని బయలుపరిచాడు. అదేమంటే, తాను యెరూషలేముకు వెళ్ళి తనను పట్టుకోవాలని ఎదురు చూస్తున్న వారికి అప్పగింపబడి సిలువ వేయబడతానని యేసు ప్రభు తెలియజేస్తూ వచ్చాడు. దేవుడు తన సిలువ మరణ సత్యాన్ని వారికి తెలియజేస్తూ ఉండగా పేతురు ఆయన చూచి నీకు అలా జరగకూడదు అని గద్దిస్తూ ఉండగా అతని ఆత్మ వివేచనను అంతకుముందే అభినందించిన ప్రభు అతనిని సాతానా అని సంబోధించారు. కనీసం పేతురనో సీమోననో పిలవకుండా సాతానా అని పిలిచాడు ప్రభు. ఏదైనా తప్పుగాని సరి అయినది గాని మాట్లాడనప్పుడు పేతురనో సీమోననో పిలిచేవాడు. ఎక్కడైతే ప్రభు పేతురును సాతానాను పిలుస్తూ, నీవు మనుషుల సంగతులనే మనసులో తలస్తున్నావు, కాని దేవుని సంగతులను మనస్కరించడం లేదు, దేవుని పనిని అభ్యంతరపరుస్తున్నావని గద్దించారు. అంతకుముందే ఒక సామాన్యుడిగా అసాధారణమైన విశ్వాస తీర్మానాన్ని ప్రభు ముందుంచి పరిశుద్ధాత్మ ద్వారానైనట్టి అసాధారణమైన రీతిలో వాడబడే వాగ్దానం పొంది భూమిపై జరుగుబోయే దేవుని పనికి సామర్థ్యము గల పాత్రగా అనుమతించబడి మరికొద్ది క్షణాల్లో సాతానా వెనక్కు పో అని అనబడ్డాడు. ప్రియ సోదరుడా సోదరి, నీవు పరిశుద్ధాత్మ సాధనంగా వాడబడుతున్నావా లేక సైతాను సాధనంగా వాడబడుతున్నావో నిన్ను నీవు పరీక్షించుకోవలసిందిగా కోరుతూ ఉన్నాను. దైవాశీస్సులు. ఆమెన్.
మీరింతవరకు రోమా పత్రికలో రక్షణ అవసరతకు సంబంధించిన అంశాలు విశ్వాసము, నీతి, క్రీస్తు ప్రేమ గురించి, క్రైస్తవ జీవిత విధానము, సేవ గురించి కొన్ని ప్రాముఖ్యమైన సత్యాలు వింటూ ఉన్నారు. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, రేడియో విశ్వవాణి, తపాలా సంచి 4, సికింద్రాబాద్ 500017. మా ఈమెయిల్ ఐడి teluguvp@radio882.com.